నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. దానికోసం ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. మరి ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇంకా ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, చక్కగా చేసుకోండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ ఉన్నాయండి, వాటిని మిస్ కావచ్చు మీరు. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, లేదంటే మళ్ళీ మీరు అడుగుతూనే ఉంటారు. స్కిప్ చేయకుండా చూడండి. సొంత ఇల్లు కల నెరవేర్చుకోవడానికని నేను చాలా వరకు మన ఛానల్లో కొన్ని పరిహారాలు చెప్పానండి. వాటిని చూసి చేసుకుని లాభపడిన వారు కూడా ఉన్నారు. అయితే అక్కడ వీడియోస్లో చెప్పిన పదార్థము, సమయము ఇవన్నీ మాకు కాస్త వీలుబాటు కాదండి, కొంచెం కష్టంగా ఉంటుందండి మాకు. దానికి బదులుగా ఇంకేదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. అంతే ఫలితాన్ని ఇచ్చేది. అంటే కుదిరిన వారు చేసుకున్నారండి, వీలు కాని వాళ్ళు అడిగారు. అందుకని ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఇది మీ ఒక్కరికనే కాకుండా సొంతింటి కోరుకున్న వారికి ఈ వీడియో వాళ్ళకి చేరి వాళ్ళు కూడా లాభం పొందేలా కాస్త ఒక లైక్ ఇవ్వండి, నాకు ఇంట్రెస్ట్ ఇచ్చేలా లైక్ ఇవ్వండి, మీరైతే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మన వీడియో మాటకు వెళతాము. ఈ పరిహారాన్ని ఎవరెవరు చేసుకోవాలంటే ఎవరైతే సొంత ఇల్లు కావాలనుకుంటున్నారో, అది ల్యాండ్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, మీరు కొనుక్కోవాలనుకుంటున్నారు కదా, ఏదైనా సరే సొంత ఇల్లు కావాలనుకుంటున్నారు, అలాంటి వారు చేసుకోవాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఒక రావి చెట్టు అవసరం ఉంటుందండి. మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉందేమో చూడండి. అంటే గుడిలో ఉన్న రావి చెట్టు అయినా పర్వాలేదు, లేదంటే రోడ్డు పక్కన ఉన్న రావి చెట్టు అయినా పర్వాలేదు, ఎక్కడైనా సరే రావి చెట్టు అవసరం ఉంటుంది ఈ పరిహారంలో భాగంగా. ఈ పరిహారాన్ని మీరు ఒక 16 గురువారాల పాటు చేయాలండి. అంటే మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు చుట్టూతా ఒక 3 ప్రదక్షిణాలు చేసుకొని నమస్కారం చేసుకొని, నాకు సొంత ఇల్లు కావాలి, అందువల్ల నేను ప్రదక్షిణం చేస్తున్నాను అని మీరు ఒక సంకల్పం చెప్పుకొని, అంటే ఒక 16 గురువారాల పాటు, అంటే ప్రతి గురువారం గురువారం చెట్టు దగ్గరికి వెళ్ళడం, మీరు ప్రదక్షిణాలు చేసుకోవడం, ఈ విధంగా మీరు రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేసుకోవాలండి. ఇక ఆ రావి చెట్టు దగ్గర మీరు కూర్చొని ఏ మంత్రం చదివినా, ఏ జపం చేసినా మీరు కోరుకున్న కోరిక 1000 రెట్ల ఫలితం వస్తుంది. సాధకులు తపస్సు చేయడానికి కూడా ఈ రావి చెట్టుని ఎంచుకునేవారండి. ఆ విధంగా మీరు ప్రదక్షిణ చేస్తారు కదండి. తర్వాత మరొకటండి, ఒక 5 రావి ఆకులు సంపాదించండి. 5 రావి ఆకులు అవసరం ఉంటుంది ఈ పరిహారానికి. ఈ 5 రావి ఆకులను గురువారం రోజున చక్కగా ఇంటికి తెచ్చుకోండి. చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఈ విధంగా నా కోరిక అని చెప్పుకొని 5 రావి ఆకులు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వాటిని చక్కగా శుభ్రం చేసుకోండి. అయితే ఆ తెచ్చుకున్న రావి ఆకులు డ్యామేజ్ కాకుండా, అంటే చిరుగులు అలాంటిది ఏది పట్టకుండా చక్కగా బాగున్న ఆకులను తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు చక్కగా శుభ్రం చేసి ఈ విధంగా పెట్టేసేసుకోండి. తర్వాత మామూలుగా ఇలాంటి గంధం, అంటే గంధం బిళ్ళలు అమ్ముతారు కదండి, అవి కానీ లేదంటే మంచి గంధం ఉన్నా కానీ తీసుకోండి.
ఒక చిన్న బౌల్లో ఆ గంధాన్ని వేసి, కాస్త ఎక్కువే తీసుకోండి గంధం తీసుకొని కొంచెం మంచినీరు వేసి ఆ గంధాన్ని ఒక పేస్ట్ లాగా కలిపి తయారు చేసుకోండి. తర్వాత ఆ పేస్ట్నంతా కూడా ఈ రావి ఆకు ఉంది కదండి, ఈ రావి ఆకు మీద ఈ విధంగా రాయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రాయాలన్నమాట. ఇలా రావి ఆకు ఏదైతే ఉందో ఈ ఆకుకి మొత్తం కూడా, అంటే ఆకు కనిపించకుండా ఈ గంధంతో పూర్తిగా రాసేయాలి. ఇది మీకు అర్థం కావాలని చూపించేదండి ఈ పరిహారం. మీరైతే చక్కగా బాగా రాసి చేయించండి. ఈ విధంగా మీరు తీసుకున్న ఈ 5 రావి ఆకులకు కూడా ఇక్కడ చూపించిన విధంగా పూర్తిగా గంధం రాయాలి 5 రావి ఆకులకి. అలా రాసిన తర్వాత మీకు దగ్గరలో నది కానీ కాలువ కానీ మంచినీటికి సంబంధించి అంటే ప్రవహించే ఏదైనా కాలువ కానీ నది కానీ 5 రావి ఆకుల్ని మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క కోరిక చెప్పుకొని ఆ నదిలో కానీ చెరువులో కానీ కాలువలో కానీ మంచినీటిలో ఈ 5 ఆకుల్ని వేసేయండి. ఇదంతా మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ఫుల్గా కాన్సన్ట్రేషన్తో మీ యొక్క కోరిక నెరవేరాలి అని కాన్ఫిడెంట్తో మీరు చేస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇది కూడా మీరు ఒక 16 గురువారాల పాటు చేయాలి. అంటే గురువారం గురువారం తీసుకువెళ్ళి ఆ విధంగా చేయాలి. ఇక్కడైతే ఏ మంత్రము లేదండి, ఏ పూజ కూడా లేదు. రావి చెట్టు అంటేనే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. మీ యొక్క మనోవాంఛ తీరుతుందండి. ఈ విధంగా చేయటం వల్ల మీ యొక్క సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ విధంగా మీరు ఒక 16 గురువారాల పాటు చేయాలండి. ఆ ఆకు మీద రాయడం అంటే 5 ఆకుల మీద గంధం రాయడం, ఈ విధంగా చేస్తే ఫలితాలు ఉంటాయండి. అలానే మీరు 16 గురువారాల పాటు రావి చెట్టు చుట్టూతో ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. ఇక ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ వారాన్ని మీరు వదిలేసి మిగతా వారాలు మీరు లెక్కలోకి తీసుకొని కంటిన్యూ చేయండి. అలానే రావి చెట్టు దగ్గర దీపారాధన చేస్తే అప్పులు ఎలా తీరుతాయి, ఇంకా శత్రువుల నుంచి వ్యాపార అభివృద్ధి కోసం ఇలాంటి వాటి గురించి చాలా వరకు చెప్పుకునే ఉన్నాం మన ఛానల్లో పరిహారాలు. ఇంకా రావి చెట్టుతోనూ ఆకులతోనూ వేరుతోనూ ఎన్నో పరిహారాలు ఉన్నాయండి. అనేక రకాలైన సమస్యలకు సంబంధించి మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ శ్రీమన్నారాయణుడు మీ వెన్నంటే ఉండి మీ యొక్క కోరిక నెరవేర్చాలని నేను మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి మంచి మంచి విషయాలను తెలుసుకుంటూ ఉండండి. కానీ కొంతమందికి ఇలాంటి వీడియోస్ని చూడాలంటే బోర్గా అనిపిస్తుంది. తెలుసుకొని పాటిస్తే మన జీవితంలో చాలా మంచిదండి. ఈ వీడియోకి లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.